So ఫైనల్గా అయితే మేము తీసుకున్నాం మొక్కలు.
Plants, this is my gift.
చలో, ఎవరికి గిఫ్ట్ ఇది? దేవాంశ్ కమ్మీలకి.
అది మన ఇద్దరు గిఫ్ట్, ఇది వీళ్ళిద్దరు గిఫ్ట్.
సో ఇది మా ఇద్దరికి, వాళ్ళిద్దరికి అందులో ఉంది. హాయ్ ఎవ్రీవన్, సో ఈరోజు అయితే మా పిల్లల్ని తీసుకుని నర్సరీకి వచ్చినాం. సో మొక్కలు తీసుకుందామని. సో చూడండి, చాలా బాగున్నాయి మొక్కలు అయితే.
So hi friends, ఇవాళ మేము ఇక్కడికి వచ్చాం ప్లాంట్స్ షాప్ కి.
ఇది ఇది ఏం ప్లాంట్ అంటారు దీన్ని?
ఇది ఏదో అన్నాడు, సిక్స్టీ రూపీస్ ఏమో అన్నాడు.
ఇది మీకు
ఇది ఆక్సిజన్ ప్లాంట్. అంటే మనకు ఆల్రెడీ మన ఇంట్లో ఉండేది ఇది యాక్చువల్లీ.
ఆల్రెడీ ఈ వీడియో ఒకసారి తీసిన మేము.
నాకు బాగా ఇష్టం అసలు.
ఇది లో ఇండోర్ పెట్టుకోవచ్చా? ఇది బయటనేనా?
ఇండోర్ వస్తాయండి.
ఏనా ఇది ఒకటి తీసుకుందామా?
రెండు
అవి కూడా తీసుకుందాం కానీ ఇవి ఇవి
ఇది తీసుకుందాం. ఇది
ఇప్పుడు వాటర్ లైట్గా పోస్తే సరిపోద్దా? కొంచెం పోసినా పర్లేదా? ఒకసారి ఊరు వెళ్తే ఒకవేళ
ఊరు వెళ్తే కనుక అదే ముందుగా పోసుకుని వెళ్తే
పోసుకుని వెళ్తే ఒక నాలుగైదు రోజులు అయితే ఉంటాయి ఏం కదా. అదైతే ఆక్సిజన్ ప్లాంట్ అయితే బాగానే వచ్చింది. ఒక వన్ వీక్ లేకపోయినా కూడా అది మంచిగానే అది తీసుకుంటే బాగానే ఉంది.
అది కొంచెం బాగానే ఉంటుంది.
కానీ వీళ్ళు అది తీసుకుందాం బటర్ ఒకటి.
ఒకటి అది తీసుకు, ఒకటి
ఇవేనా?
రెండు తీసుకుంటున్నాను.
ఇవి ఎట్లా అనేవి?
ఇది ఆంతూరియం ప్లాంట్ అంటారు, ఆంతూరియం
ఇది ఇన్నరేనా? లోపల పెట్టుకోవచ్చు బయట.
ఇండోర్ ప్లాంట్.
ఎంత రేట్? రేట్ ఎంత?
అది ఫోర్ హండ్రెడ్ పడుతుందండి.
Four hundred. ఇవి ఫ్లవర్సా లేకపోతే ఆకులేనా ఇవి?
ఫ్లవర్స్.
సరే, అవే తీసి పక్కన పెట్టుకోండి ఆ రెండు.
ఇచ్చే రేటు చెప్పండి.
ఇవేం చెట్లు ఇవి?
షోకి ఇండోర్ ప్లాంట్స్
షోకేనా మామూలుగా? అంటే పెద్ద పెరుగుతాయా ఇంట్లో మామూలుగా?
హైట్ పెరుగుతుంది నాకు
నార్మలే చెట్టు ఇవి కమలపాకులేనా?
తమలపాకు సపోర్ట్ అటు ఇటు సపోర్ట్
ఇవేం పూలే?
పుచ్చకాయ.
ఏం పూలు? ఏ పట్టుకోవద్దులే.
టూ హండ్రెడ్ పడుతుంది మామూలుగా మామూలుగా అయితే మామూలుగా అయితే వన్ టూ ఫిఫ్టీ పడుతుంది.
ఒక టూ హండ్రెడా? సో అది వన్ ఫిఫ్టీ అన్నావు కదా. ఓకే,
మామూలు తగ్గింది చెప్తుంది టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్కి అట్లా ఇస్తారా? అదే ఎంత పెద్ద పెరిగింది?
ఏదండి ఇది ఇది ఇండోర్ వస్తుంది, అవుట్డోర్ వస్తుంది, ఇది వేరే
గది గది రెండు పెంచుకో, ఇండోర్ అవుట్డోర్.
ఇండోర్ వస్తుంది, అవుట్డోర్ వస్తుంది.
ఇండోర్ అంటే కట్ చేయాలా?
అది చేయట్లేదు, అది గుబురైపోద్ది అంతే.
ఓకే.
మీకు నార్మల్ అదే రకం, అదే వేరే రకం.
ఆహా, బాదం చెట్లాగా ఉన్నాయా?
అయితే అదే
Different types of rose flowers, rose trees. చూడండి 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 రా తొందర. ఏ పట్టుకోవద్దని చెప్పినా కదా. అరే ఎల్లో ఎల్లో రోజ్ రా డాడీ.
ఇది హైబ్రిడ్ ఎల్లో.
అన్న ఈ ట్రీ ఏంటి అన్న? ఇది ఇది
జేడీ ప్లాంట్ ఉంది.
జేడి ప్లాంటా?
జేడీ ప్లాంట్ ఇండోర్ వస్తుంది, అవుట్డోర్ వస్తుంది.
ఆహా,
బాగా డోర్లు లేదండి. అదే సిక్స్టీ రూపీస్.
అరవై రూపాయలు చిట్టి గులాబీలు అరవై రూపాయలు.
మమ్మీ ప్లాస్టర్ పైన పెట్టుకుంటే అయిపోతుంది కదా.
మనము
మందార కూడా అంతేనా? సిక్స్టీ అనేవి కూడా?
మందారం కూడా
ఏ తెంపద్దురా, తెంపదు అట్లా.
మమ్మీ డ్రాగన్ ఫ్రూట్
ఇది ఎప్పుడు ఫ్లవర్స్ వస్తాయా లేకపోతే మామూలుగా వీళ్ళు వాటర్ పోస్తాను కాబట్టి వస్తున్నాయి కావచ్చు. సూపర్ ఉన్నాయి కదా.
పట్టుకొస్తారు,
ఇదా ఎంత? అరవై అంటాడా? ఎంత అవుతుంది?
ఇదెంత చిన్న?
ఇది
ఎనభై రూపాయలు
ఎనభై రూపాయలా? ఇది ఇది వెరైటీ ఉన్నది. ఇది అరవైకి ఇస్తానంట అన్న. అరవైకి ఇస్తావా ఇది?
Seventy
seventy. So ఇది సెవెంటీ రూపీస్ అంట ఫైనల్గా. ఇక్కడ పట్టుకో మీకు
మన దగ్గర ఉన్నది చూసినావా ఆక్సిజన్, ఆక్సిజన్ ప్లాంట్ ఉన్నది.
కానీ ఇంట్లో పెట్టుకోవచ్చు అవి. మరి ఇవన్నీ తీసుకోపోతాను కానీ
అది ఆక్సిజన్ ప్లాంట్ పెట్టుకోవచ్చు.
ఆక్సిజన్ ప్లాంట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ రెండు చిన్నవి పెట్టుకున్నాను ఏం కాదు కానీ, కానీ ఆక్సిజన్ ప్లాంట్ పర్ఫెక్ట్ ఉన్నది మరి ఉంటే అని నా డౌట్
ఇట్లా కాకుండా
కారు మిల్కి. సో ఈ ప్లాంట్స్ ఉంటాయి లోపల ఉంటాయి అనుకుంటే మనం పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఇప్పుడు మనీ ప్లాంట్ తీసుకున్నాం అనుకో, మనీ ప్లాంట్ ఉంటుంది ఇంట్లో.
మనీ ప్లాంట్ ఇప్పుడు ఆ రెండు మనీ ప్లాంట్ అయినా అవి ఇప్పుడు వీళ్ళు తీసుకున్నాయి. సో చూడండి ఇదేంద్రా, ఇదేమంటారుగా?
పైన పెట్టుకుంటాను.
అరే దీన్ని ఏమంటారా?
అది ఏదో పువ్వు అంటారు, నూట ఎనిమిదో ఏమో ఉంటాయి అంటారు వాటి. దాని పేరు దేవుడికి ఒక్క పువ్వు పెడితే
అదే అదే దీన్ని అదే అదే ఇది అదే ఇవేమంటారు వీటిని?
ఇది బాగుంది ఫ్లవర్.
అవును ఎల్లో అది గ్రీన్ మిక్స్ అయినాయి అవి. చలో చలో ఇవేడి వీటిని ఏమంటారు మరి? గడ్డి గడ్డిలాగా ఉన్నది కదా, గడ్డి గడ్డి పెరిగినట్టు పెరిగింది.
డాడీ నాకు ఫోన్లలో ఫోటో తీస్తావా?
తీస్తా ఇళ్ళకి వెళ్ళి మస్తు వస్తాయేమో.
ఆహా, నేను అక్కడ
నువ్వు వీళ్ళు దిగరు కనుక తీస్తున్నా అడుగులు రే
డాడీ
అయితే మనం ప్లాన్ చేసినాం ఇల్లు ఎక్కడ వెళ్దాము, ఇల్లు మంచి కంఫర్ట్
అదే కానీ ప్రస్తుతానికి మనం ఇండోర్ ప్లాంట్ లాగా తీసుకుంటే సరిపోతుంది. అరే కరివేపాకు చెట్టు కూడా ఉన్నారు ఇలా. కరివేపాకు కరివేపాకు ఏది కరివేపాక?
అప్పుడు కరివేపాకు తీసుకుంటామా?
ఏ కరివేపాకు వద్దు.
అయితే
ఇవన్నీ గులాబీ చెట్లు. అరే అది కంకవనం కూడా ఉన్నది ఇలా, కానీ కంకవనం ఎవరు తీసుకెళ్తారు ఇక్కడ కష్టమే కదా, మీరు ఇక్కడే ఉన్నాను.
ఫంగస్
సో ఈ కంకవనం చూడండి.
డాడీ
సో ఇదైతే మనం పెట్టుకోవాలంటే విలేజ్లో అయితేనే కరెక్ట్ కానీ ప ప బాగున్నాయి చెట్లు అయితే.
అవి పాము చెట్టా?
చెట్లు అంటే ప్రాణం కానీ. సో మనకి విలేజ్లో అయితే మనం చాలా ల్యాండ్ ఉంటుంది, మనం అంత కేర్లెస్ చేస్తాం. మంచి మంచి చెట్లు పెట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ చెట్లు మనం ఎట్లా అంటే అట్లా పెట్టేసుకోవచ్చు. బట్ ఇక్కడ మనకి మనకు వాల్యూ ఏంటంటే మనకు ల్యాండ్ తక్కువ ఉన్న దగ్గర వాల్యూ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇది సో ఫైనల్గా ఇంట్లోనేనా అది పట్టుకున్నావా?
అది ఇంట్లోనే పెట్టినాడు.
సో మా వాళ్ళు అయితే ఓ రెండు మూడు తీసుకుంటాను మరి, అది చూడాలి. ఇది కరివేపాకు చెట్టు ఇది, ఇది కూడా కరివేపాకు చెట్టే.
డాడీ నేను ఒక ఫోటో తీస్తావా?
ఏ ఫోటో ఉంది, వీడియోని తీస్తున్నా. అరే అది అదే ఆక్సిజన్ ప్లాంట్ ఉంది కదా, కాదు కదా, అక్కడ అక్కడ
హైబ్రిడ్ మనం ఇంట్లో వెళ్తాం కదా, హైబ్రిడ్
కాదు డాడీ, ఒక ఫోటో తీసుకో.
అది ఏది క్రిస్మస్ చెట్టు ఇది? ఆ ఫోటో మస్తు వస్తుంది ఫోటో.
ఆపోజిట్ లో బాగా వస్తుంది నాన్న, ఇటు వస్తుంది బాగా.
ఫోటో ఏందిరా, మంచి వీడియో వస్తుంది నీకు, ఓకేనా?
ఫోటోనే కావాలి.
ఏ మంచిగా వస్తుంది ఇంకా ఫోటోనే, ఇది ఫోటోనే, ఇళ్ళనే ఫోటో వస్తుంది ఇది అద్దా.
వాళ్ళు వండిన
సో మనం వచ్చిన తర్వాత చాలా మంది వచ్చిండ్రు, <laughs> మనం వచ్చిండ్రు. ఇది ఇదెంతో ఒక బుట్ట. అరే ఇది ఎంతో అడుగురా బుట్ట, మామూలుగా అడుగు ఎంతో అంటున్నా. కలర్ఫుల్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏమేమి తీసుకున్నా? మూడు తీసుకున్నారా? ముట్ట ముట్టలే కానీ ఎంత మూడు తీసుకున్నారా? ఇంకోటి తీసుకుంటారు అదే ఇది. అది కంప్లీట్ గ్రీన్ ఉన్నది చూడు అది. గది అది అది అడుగు, అది ఎంత అడుగు? టూ హండ్రెడ్. గిది గిది గిదిరా అన్న, అది కూడా అంతే అదెంత
అది అది వన్ ట్వంటీ అండి.
అంటుంటే
ఎల్లో కలర్ వస్తుంది.
అది ఎల్లో వస్తుందా?
ఎల్లో అంటే ఎల్లో మాత్రం లైట్ కలర్ వస్తుంది.
ఇప్పుడు ఇది మిక్స్ వచ్చిందా?
ఇది మిక్సింగ్ వస్తుంది.
మిక్సింగ్ వస్తుంది.
అది ఒకటే కలర్ వస్తుందా కొంచెం
అదే కంప్లీట్ గ్రీన్ ఎల్లో ఎల్లో వస్తుంది అనుకుంటారా పెరుగుతూ ఉంటే?
అది దాన్ని తీసుకున్నా మరి తీసుకున్నా
అది ఎంత ఫైనల్ ఎంత అంటావు అది?
వన్ ట్వంటీ వన్ ట్వంటీ నూట యాభై.
నూట యాభై అంటే వన్ ట్వంటీకి ఇస్తారంట.
రెండు చెట్లు కూడా ఉన్నాయండి, తీసుకోండి.
అందరికి ఇచ్చే.
ఇది వద్దండి,
ఇప్పుడు నేను పట్టుకోపోడు బండి మీద ఇబ్బంది మొక్కలని
మరి అదే రేట్ ఎక్కువ ఉన్నారు, నువ్వు చూసుకో మరి.
బాగుంటుందండి.
మంచిగా ఉంటుందా?
ఇక్కడ ఆమె ఈ ఎక్కువ.
ఎల్లో కలర్ అయితే ఉంది. ఎల్లో అంటే దీని అంత ఎల్లో కాదండి, లైట్ ఎల్లో.
లైట్ ఎలా అవుతుంది అది?
ఒక రావచ్చు నాకు ఇంట్లో
ఆగదు ఇట్లా పట్టు, నువ్వు పట్టుకోదు మరి.
నేను
అది ఇంటోరేనా?
ఇండోర్లో అవుట్డోర్లో కూడా పెట్టుకోవచ్చు.
మనకు పర్ఫెక్ట్ ఇండోర్ కావాలి, పర్ఫెక్ట్ ఇండోరే కావాలి ఇప్పుడు మాకు, బయట పెట్టుకోవడానికి లేదు.
ఇదైతే మరి గాలి తగులుతుందా? వెలుతురు వెలుతురండి, వెలుతురు గాలి తగులుతుందా?
వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఇవి ఓకేనా మరి?
పెట్టుకోవచ్చు.
ఆక్సిజన్ ప్లాంట్ అయితే అది పర్ఫెక్ట్గా మాకు. అరే చిన్న ఇవన్నీ తీసుకునే వల్ల ఆక్సిజన్ ప్లాంట్ బెటర్ అనిపిస్తుంది.
నీకేది తీసుకున్నా అదే. అక్కడ
ఇవి అన్న ఇవి ఎండగలకుండా ఉంటాయి కదా ఇవి,
తగలచ్చు, ఎడ తగలచ్చు.
ఏం కదా ఇంకా ప్రస్తుతానికి ఇదే తీసుకురా, ఎందుకంటే అది బాగా హెవీ ఉన్నది, మనం తీసుకోబోదు కూడా ఇబ్బందే. కొంచెం చూడు, అది చిన్న మొక్క చూడాలి. ఓకే నైస్ నైస్ బాగుందా. ఆయన సెవెంటీ హండ్రెడ్ అనేది నేను వచ్చినాం, ఇది కాదురా సెవెంటీ.
సెవెంటీ అంట, సెవెంటీ అన్నది
ఆయన కాదు, ఆయన ఇంకో ఆయన, ఆయన ఆ అబ్బాయి అన్నాడు ఎయిటీ అంటే మీ సెవెంటీకి అంటే ఇస్తాను. ఇదంతా ఎయిటీకి రాదు అది.
వన్ ట్వంటీ ఇస్తాను.
ఒకటే జాతి అనుకుంటా.
మరి వన్ ట్వంటీ హండ్రెడ్ కంటే అదే తీసుకో,
మళ్ళీ వైట్ అయితే మళ్ళీ వన్ సెవెంటీ వైట్ వైట్ కలర్.
అన్న ఏం అయితే
తీసుకోండి ఇక వందకి ఇస్తా వంద.
అది అది
మరి కాదు, నీకు పట్టుకోవడానికి వస్తా అన్న భయం. ఏ చిన్న చిన్న పడుతుంది. మనం బాగానే తీసుకోపోతాను కానీ అది పెట్టడానికి అయితే ప్లేస్ ఉండాలి.
అది స్వామి అది పెట్టు.
ఓకే
ఉంది ఇక్కడ
బాగానే చాలు, మనకు ప్రజెంట్ ఉంది.
వేసేయమంటారండి.
మొన్న టూ సిక్స్టీ అవుతుంది కానీ
సరే.
Two sixty
మీకు డాడీ డాడీ పక్కన నుంచి
మిల్కి. సో ఫైనల్గా అయితే మేము తీసుకున్నాం మొత్తం.
Plants, this is my gift.
దేవా చూడ దేవ
చలో, ఎవరి గిఫ్ట్ ఇది? దేవాంశ్ మిల్కికా?
అది మన ఇద్దరికి ఇస్తే ఇది వీళ్ళిద్దరికి ఇస్తే వాళ్ళిద్దరికి సేమ్ దేవాంశ
సో ఇది మా ఇద్దరికి వాళ్ళిద్దరికి అందులో ఉంది. ఓకేనా?
నాది నాది వైట్ దేవాసి.
దేవాంశ్
పెడతా. ఓకే
కానీ డ్రెస్ అయితే కొంచెం అంటున్నాయి కదా, పెట్టుకున్నావు పని చేస్తాను.
తీసేస్తాను ఇక.
పని.